శ్రీమద్ భాగవతం పార్ట్ 9 బై అరిందం కుమార్. విని ఆనందించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణ పరమాత్మ ఉత్తర గర్భాన్ని రక్షించిన తర్వాత ఉత్తర సంతోషంతో పొంగిపోయి కృష్ణ పరమాత్మకు నమస్కారం చేస్తూ అంటుందట, నా కడుపు లోపట అగ్నిహోత్రం అనేది చల్లారిపోయిందయ్యా, నా యొక్క గర్భం రక్షించబడింది, పాండవ వంశం కూడా రక్షింపబడిందని చెప్పేసి పొంగిపోయిందట ఉత్తర. కాబట్టి ఆ తర్వాతనే ఆ కృష్ణ పరమాత్మ యొక్క రక్షణ వల్ల ఉత్తర గర్భమునందు జన్మించిన వాడే పరీక్షిత్తు మహారాజు. ధర్మరాజు మాత్రం ఆ పిల్లవాడికి విష్ణువు యొక్క రక్షణ వల్ల పుట్టాడు కాబట్టి అని చెప్పేసి విష్ణురాతుడు అని పేరు పెట్టారట. కానీ ఆయన ఎవ్వరు కూడా ఆ విధంగా పిలవలేదు, ఆయన పరీక్షిత్తుగా అయిపోయాడు. తర్వాత స్వామి రథం దగ్గర ఏమీ తెలియని వాడిగా నిలబడి ఉన్నప్పుడు కుంతీదేవి స్వామిని గురించి స్తోత్రం చేస్తుందట. ఇక్కడ మనకు ఇంటికి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క లక్షణాలు ఎట్లా ఉండాలనే విషయంలో కుంతీదేవి ద్వారా మనకు అర్థమయ్యేటట్టు చేస్తున్నారు స్వామి. పాండవులు కుంతీదేవి బిడ్డలు. సంస్కార బలం ఎప్పుడూ కూడా ఇంటి పెద్ద నుంచే రావాలట. ఒక ఇల్లు పాడైపోవడానికి కారణము ఇంటి పెద్దే అయి ఉంటాడు. తనకు లేని సంస్కారం పిల్లలకి ఎట్లా వస్తుంది చెప్పండి? తాను లేవగానే స్నానం చేసి ఆ పూజా మందిరంలో కూర్చొని 4 స్తోత్రాలు చదవడు. తన ఇంటి యొక్క కబ్బోర్డ్ లోపల రామాయణం గాని భాగవతం గాని మంచి పుస్తకాలు ఏవి కనబడవు. తాను ఎప్పుడూ కూర్చొని భగవత్కి చెందినటువంటి గ్రంథం గురించి మాట్లాడాడు తన పిల్లలతో. ఇంకా పిల్లలకు ఒక పోతన గురించో, ఒక వాల్మీకి గురించో, ఒక వ్యాసుని గురించో, మన జాతి సంపద గురించో, మన దేశం యొక్క వైభవం గురించో, మన సంస్కృతి గురించో పలకడు. కానీ తన పిల్లలు మాత్రం చాలా సంస్కారవంతులై ఉండాలని కోరుకుంటాడు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? మనకు ఒక విచిత్రమైన గుణం ఉంది, దాన్ని పరానుకరణము అంటాం. కాబట్టి పిల్లలు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తారో అట్లా వాళ్ళు ప్రవర్తిస్తారు పిల్లలు.
మా తండ్రి గారు దేన్నైనా అంగీకరిస్తారు కానీ అది అంగీకరించలేడని చెప్పేసి ఆ బిడ్డకు తెలిసిందనుకోండి, అసలు 90% ప్రవర్తన అక్కడ వాళ్లకు నియంత్రించబడుతుంది. కాబట్టి బిడ్డడి ముందే, ఆ పిల్లవాడి ముందే తండ్రి చేయరాని పని చేస్తుంటే ఇంకా ఆ పిల్లవాడు చేయకుండా ఎట్లా ఉంటాడు ఆ చెడు పనులు చెప్పండి. కాబట్టి తండ్రి చేసినటువంటి పనిని తానెందుకు చేయకూడదు అనుకుంటాడు? కాబట్టి ఇక్కడ ఇంటి పెద్దకు ఉండాల్సిన లక్షణాన్ని కుంతీదేవి ద్వారా మనకు విషయాన్ని ప్రసారం చేస్తున్నాడు వ్యాస భగవానుడు. కుంతీదేవి కృష్ణ పరమాత్మ స్తోత్రం చేస్తుందట. ఆదినారాయణ, హృషీకేశ, అధోక్షజ అని చెప్పేసి అనేక మాటలతో అనేక పదాలతో స్వామిని చేస్తూ, కృష్ణ నీవు నీ యొక్క లీలలు అద్భుతమైనవి తండ్రి అని చెప్పేసి కృష్ణుని స్తోత్రం చేస్తుందట. చేస్తుంటూ అంటుంది, కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అంటూ శ్రీకృష్ణ యదుభూషణ నరసఖం శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సందాయక నీకు మృక్యద దృంపవే భవలతం నిత్యానుకంపానిధి. స్వామి కృష్ణ, నీవు ఎంతో గొప్పవాడివయ్యా, ఎంతో ఉదారుడవు అని చెప్పేసి కృష్ణ భగవానుని ఆ విధంగా స్తోత్రం చేస్తుంది. భగవంతుని యొక్క స్తోత్రం అంటే ఏదో అస్తమానము ఆ విధంగా స్తుతి చేస్తూ కూర్చోవడం అని కాదు. స్తోత్రం అంటే మనకు జరిగినటువంటి ఉపకారాన్ని భగవంతుని వల్ల జరిగిందని మనం గుర్తెరిగి భగవంతుని పట్ల కృతజ్ఞతను మనం ఆవిష్కరించాలట.
కాబట్టి మనం చేసేటువంటి ప్రార్థన, మనం తెలియజేసేటువంటి కృతజ్ఞత ఎక్కడ సంస్కృతంలోనే చెప్పాల్సిన అవసరం లేదు. మౌనంగా మనసుతో చెప్పినా కూడా చాలు, దానికి ఆ భగవంతుడు ఎంతగానో పొంగిపోతాడు. ఆ విధంగా కుంతీదేవి చెప్తున్నాడు, స్వామి నువ్వు మాకు ఎంతటి ఉపకారం చేశావయ్యా. ఓనాడు మొత్తం పాండవులందరినీ తీసుకెళ్లి నాతో సహా లక్క ఇంట్లో పెట్టి ఆ ఇంటిని అగ్నిహోత్రానికి సమితగా పారవేసి మమ్మల్ని చంపాలని దుర్యోధనుడు ప్రణాళిక రచన చేస్తే ఆనాడు మేము లక్క ఇంటిలో కాలిపోకుండా కాపాడింది ఎవరయ్యా? నీవే కదా స్వామి. భీముడికి విషాన్నం పెట్టారు, నీటిలో తోసేశారు. ఆ భీముడు మరణించకుండా కాపాడింది కూడా నీవే కదా. నిండు సభలోపట ఎదురుగుండా భర్తలు ఉన్నా సరే ఆ యొక్క అవమానాన్ని పొందుతున్నటువంటి ద్రౌపదీదేవి ఒక్కసారి ద్రౌపదీదేవి గోవిందా అని పిలిస్తే వచ్చేసి ఆమె యొక్క మర్యాదను కాదు, పాండవ వంశం యొక్క మర్యాదనే కాపాడిన మహానుభావుడవయ్యా నీవు. అంత మాత్రమే కాదు, పాండవ వంశాన్ని నిలుపగలిగిన ఉత్తర గర్భం లోపట ఆ యొక్క ఉన్నటువంటి పిండం మీద అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వేస్తే ఆ బ్రహ్మాస్త్రాన్ని దానికి ఎదుర్కొని వెళ్ళి నీవు ఆ యొక్క పిండాన్ని నీవు కాపాడి పాండవ వంశాన్ని నిలిపినటువంటి మహానుభావుడా, నీకు ఎన్ని రకాలుగా కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువనే స్వామి. ఇప్పుడు నాకు కావలసింది ఏంటంటే నువ్వు నా కన్నులలో ఉండి నిరంతరము ఉండిపోవాలి, ఇదొక్కటే నా కోరిక. నాకు ఇంకా ఈ యొక్క బంధాల మీద ఉన్నటువంటి మోహాన్ని తీసివేయి స్వామి అని చెప్పేసి ఆమె ఆ విధంగా మోహ విచ్ఛేదనం కొరకు కృష్ణ పరమాత్మను ఆ విధంగా కోరిందట. కాబట్టి ఇది ఒక పెద్దవాళ్ళు కోరాల్సినటువంటి కోరికను కుంతీదేవి ద్వారా మనకు విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు వ్యాస మహర్షి. ఆ విధంగా అడిగిన తర్వాత, కాబట్టి మనం ఏ పని చేస్తున్నా సరే, పూజా మందిరంలోనే కాదు ఏ పని చేస్తున్నా భగవంతుడు జ్ఞాపకం రావాలి. కాబట్టి కృష్ణ నువ్వు నాకు ఎల్లప్పుడూ కూడా నా యొక్క మనసులోనే ఉండిపోవాలి స్వామి అని చెప్పేసి, నీ నామస్మరణము నుండి నా మనస్సు ఆగకూడదు. నువ్వు భగవంతుడవు, సర్వజగన్నియామకుడవు, నువ్వు తలుచుకుంటే ఏమి ఇవ్వలేవు. కాబట్టి కృష్ణ నాకు అటువంటి భాగ్యాన్ని కటాక్షవయ్యా, నాకు ఆ మోహాన్ని తెంపి అవతల పారవేయాల్సింది. సంసారం అనేటువంటి ఈ యొక్క లతలను చుట్టేస్తున్నావయ్యా, వాటిని గండ్రగొడ్డలతో తెంపి అవతల పారేయని చెప్పేసి కృష్ణ పరమాత్మను ఆ విధంగా స్తోత్రం చేస్తే ఆ స్తోత్రం చూసి కృష్ణ పరమాత్మ పొంగిపోయాడట. మళ్ళీ వెంబడే మాయలాంటి తీసుకొచ్చి, అత్త అప్పుడే ఎలా కుదురుతుందిలే, ఇంకా నీకు మనవడు పుట్టాలి, నువ్వు సంతోషించాలనే భావం వచ్చేటట్లు హేళగా చూసి ముగ్ధ మనోహరంగా ఒక చిరునవ్వు నవ్వాడట. అంతే, ఆ యొక్క నవ్వు ద్వారానే మళ్ళీ మాయంతా ఆవరించిపోయింది. ఈ విధంగా కృష్ణ పరమాత్మ అందరి దగ్గర సెలవు తీసుకుని ఆయన ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. తరువాత 10 నెలలకు ఉత్తర గర్భం నుంచి పరీక్షిత్ మహారాజు ఉదయించాడు.
కుంతీదేవి ప్రార్థన తర్వాత ధర్మరాజు కూడా చేసిన పని ఏంటంటే, కురుక్షేత్ర సంగ్రామంలో నేను ఎంతో మంది రాజులను చంపాను, నేను దానివల్ల నాకు కలిగినటువంటి పాపం ఏ విధంగా పోతుంది బాధపడుతున్న సమయంలో, అప్పుడు ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాలని చెప్పేసి కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడుకున్నటువంటి ఆ యొక్క భీష్ముని దగ్గరికి వెళదాం పదా అని చెప్పేసి కృష్ణ భగవానుడు మళ్ళీ తీసుకొని పోయి భీష్ముడి ద్వారా అనేకమైనటువంటి ధర్మాలను ధర్మరాజుకు ఉపదేశం చేయించాడట కృష్ణ పరమాత్మ. ఇది కృష్ణ పరమాత్మ యొక్క విశేషం. కాబట్టి భీష్ముని కూడా తన చిట్ట చివరి ఘడియ లోపట పరమాత్మ దర్శనం కొరకు ఆయన తపిస్తున్నాడు భీష్ముడు. కాబట్టి ఆ విధంగా తన దర్శనం ఇచ్చినట్లు అయిపోయింది. దాంతోపాటు భీష్ముడి యొక్క చెప్పినటువంటి అనేక ధర్మ సూక్ష్మాలన్నీ కూడా ధర్మరాజుకు పరిపాలనలో ఉపయోగపడేట్లు ఉండేట్టు కొరకు అవన్నీ విషయాలు కూడా చెప్పడం జరిగిందట, చెప్పించడం జరిగింది కృష్ణ పరమాత్మ భీష్ముని ద్వారా అన్నమాట. కాబట్టి భీష్ముని యొక్క జీవితం అనేది మనకు తెలుసు, ఏ విధంగా ఎన్ని మలుపులు తిరిగిందో, ఆయన దేని కొరకు ఆయన భీష్ముడిగా మారిపోయాడో, ఒక ప్రతిజ్ఞను ఆ విధంగా కఠినంగా తన జీవితంలో తను నిర్వహించుకుంటూ వస్తున్నాడో, అటువంటి భీష్ముని యొక్క ముగింపు కృష్ణ పరమాత్మ యొక్క దర్శనం ద్వారా పూర్తయిపోయిందనమాట. ఆ విధంగా అట్లా ధర్మరాజు గారు భీష్ముని దగ్గర అన్ని విషయాలు నేర్చుకుని వచ్చిన తర్వాత భీష్ముడి యొక్క నిర్యాణం తర్వాత భీష్ముడికి చేయాల్సినటువంటి అన్ని అంత్యేష్టి కార్యక్రమాలన్నీ కూడా ధర్మరాజు గారే స్వయంగా చేయడం జరిగిపోయిందట. కాబట్టి ఇక్కడ ఈ యొక్క విష్ణురాతుడు పిల్లవాడు పెద్దగా అవుతున్నాడు, కానీ అందరినీ ఎవరిని వచ్చినా వాళ్ళని చాలా పరీక్షగా చూస్తున్నాడట. కాబట్టి పరీక్షగా చూడడం మొదలుపెట్టడం వల్ల ఆ పిల్లవాని పేరే మారిపోయింది. ఎట్లా మారిపోయింది అని అంటే పరీక్షిత్తుగా మారిపోయింది ఆ పిల్లవాని పేరు అనమాట. కాబట్టి తన తల్లి కడుపు లోపల మునుసూచన విభుడు విశ్వమున నెల్ల కలండనుచు పరీక్షింపగా జనులను అనఘు పరీక్షిన్నరేంద్రుడండ్రు మునీంద్ర. అందరూ ఆ పిల్లవాన్ని విష్ణురాతుడిని మర్చిపోయారు పేరు. అందరూ ఏమంటున్నారంటే పరీక్షిత్తు పరీక్షిత్తు అని చెప్పేసి ఆ విధంగా ఆ పిల్లవాడికి ఆ పేరు అనేది స్థిరపడిపోయింది పూర్తిగా అనమాట. ఆ పిల్లవాడు కూడా గమనిస్తున్నాడట, నేను ఒకరోజు గర్భంలో ఉండి ఇబ్బంది పడుతుంటే ఎవరో ఒక అంగుష్ట మాత్రమైనటువంటి మూర్తి పట్టు పీతాంబరం కట్టుకుని శంఖచక్ర గదా పద్మాలతో వచ్చి గగనతిప్పును రక్షించాడయ్యా. ఆయన విశ్వమంతా ఉన్నాడని మా పెద్ద తాతగారు చెబుతున్నారు. ఆయన ఎక్కడైనా కనబడతాడా అని సభలో చూసేవాడు. కాబట్టి ఆ విధంగా అందరినీ పరీక్షగా చూస్తున్నాడు కాబట్టి పరీక్షిత్ అనేటువంటి పేరు స్థిరపడిపోయింది. తాతగారు పెట్టినటువంటి పేరు ఒకటి, తాను గెలుచుకున్నది ఇంకొకటి, కాబట్టి బిరుదు నామం ఉండిపోయింది. కాబట్టి మనిషి సాధించాల్సిన ప్రజ్ఞ ఎటువంటిదో, దేని చేత గొప్పవాడవుతాడో మనకు భాగవతం అనేది నేర్పుతుందట. ఆ పిల్లవాడు పుట్టగానే ధర్మరాజు సంతోషంగా జ్యోతిష్కులను పిలిపించారట. పిల్లవాని జాతకం ఎలా ఉంటుందో చెప్పండి అని చెప్పేసి అడిగారట. అడిగితే వాళ్ళు జాతకం చూసి, ఈ పిల్లవాడు రామచంద్రమూర్తి వంశానికి మొదటివాడైనటువంటి ఇక్ష్వాకు ఎలా పరిపాలించాడో అలా పరిపాలిస్తాడయ్యా. శిబి చక్రవర్తి ఎటువంటి దానాలు చేశాడో అటువంటి దానాలు చేస్తాడు. కాబట్టి రామచంద్రమూర్తి గురువులను ఎలా సేవించాడో ఆ విధంగా ఈయన అందరినీ కూడా గౌరవిస్తాడయ్యా. ఈయన అర్జునుడు ఎలా బాణాలను విడిచిపెడతాడో అటువంటి శక్తి సంపన్నత ఈ పిల్లవాడికి ఉంటుంది అని చెప్పేసి అన్ని యొక్క విషయాలన్నీ చెప్తూ చివరికి అంటారట వాళ్ళు, ఈ పిల్లవాడు సామాన్యమైన పిల్లవాడు కాదు, కొన్ని ఇవే కాదు, చాలా గొప్ప లక్షణాలు ఈ పిల్లవానిలో ఉన్నాయి. కాబట్టి పరమశివుడు ఎంతటి దయామూర్తియో, ఎంతటి జ్ఞానియో అంతటి జ్ఞాని దయామూర్తి పిల్లవాడు కూడా అవుతాడు అని చెప్పేసి చెప్తూ, ఈ పిల్లవాడు చిట్ట చివర శరీరం విడిచిపెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రం ఆవు పాలు పితికినంతసేపు తప్ప ఎక్కడ నిలబడినటువంటి ఒక బ్రహ్మజ్ఞాని ఈ పిల్లవాడి యొక్క ఆర్తి చూసి 7 రాత్రులు 7 పగుళ్ళు కూర్చొని భాగవతాన్ని చెబితే విని శరీరం నందు మోహాన్ని విడిచిపెట్టేసి కృష్ణ భగవాను యొక్క పాదాల యందు బుద్ధి రమిస్తూ ఉండగా శరీరాన్ని విడిచిపెట్టి మోక్షాన్ని పొందుతాడయ్యా. అటువంటి మహోత్కృష్టమైనటువంటి వ్యక్తి మీ వంశంలో పుట్టాడు అని చెప్పేసి ఆ జ్యోతిష్కులందరూ చెప్తే ధర్మరాజు గారు పొంగిపోయారట. నేను కురుక్షేత్ర యుద్ధం చేశాను, కొన్ని కోట్ల మందిని చంపాను, ఎందరో మరణించారు, కాబట్టి ఆ పాపం నా వల్ల కాల్చకూడదు, నన్ను కాల్చకూడదు, కాబట్టి పాపాన్ని పోగొట్టడం కోసం ఏం చేయాలని చెప్పేసి అశ్వమేధయాగం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారట. అశ్వమేధయాగానికి కావాల్సినటువంటి మరి బంగారము, రకరకాల సంభాలు ఎక్కడి నుంచి వస్తాయని భీమార్జునులను పిలిచి అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారట, అన్నయ్య దాని గురించి మీరేం బెంగ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇంతకు పూర్వమే ఉత్తర దేశం లోపట మరుత్తు అనేటువంటి రాజు అశ్వమేధయాగం చేసి దానికి సంబంధమైనటువంటి కాంచన పాత్రలు అంటే బంగారు పాత్రలు మొదలైన వాటిని విడిచిపెట్టాడట. వాటిని తెచ్చుకోవడానికి రాజుకు పరిపాలన అధికారం ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతం మన యొక్క పరిపాలిత ప్రాంత పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆ సంపదను, ఆ సంభారాలను మేము తీసుకొని వస్తాము, నీవు అశ్వమేధయాగం చేయాల్సిందని చెప్పేసి భీమార్జునులు చెప్పారట. ఆ విధంగా ధర్మరాజు గారు 3 అశ్వమేధ యాగాలు ఒకేసారి జరిపించారట. ఆ విధంగా కృష్ణ పరమాత్మ యొక్క ఆధ్వర్యం లోపట బ్రహ్మాండంగా కార్యక్రమం అనేది జరిగిందట. ఆ విధంగా అంతా పూర్తయిపోయిన తర్వాత అక్కడి నుంచి కృష్ణ పరమాత్మ మళ్ళీ బహుశా ఇదే చివరి కలయికనేమో వాళ్ళది, అది తెలియకుండానే అందరి మనసులు భారమైపోయినాయి పూర్తిగా. అందరూ కళ్ళకి కృష్ణ పరమాత్మ ఇక్కడ ఉంటేనే మనకు పండగ కదా అని చెప్పేసి అనుకుంటున్నారట. కానీ బయటికి చెప్పలేని పరిస్థితి కాబట్టి కృష్ణ పరమాత్మ ముందుకు జరగాలి కాబట్టి ఆ విధంగా ఆయన ద్వారకకు చేరుకున్నాడట. కాబట్టి అక్కడ హస్తినాపురంలో కూడా అందరూ కూడా సంతోషంగా కాలాన్ని గడిపేస్తున్న సమయం లోపట, సమయం ఎప్పుడు ఒకటేలాగా ఉండదు కాబట్టి ఒకరోజు విదురుడు వచ్చాడట అక్కడికి. విదురుడు ఎప్పుడైతే వచ్చాడో అది ఏదో ఒక కారణం తప్పకుండా ఉండి తీరుతుంది అక్కడ అనమాట. కాబట్టి కుంతీదేవి చాలా సంతోషంగా ఉంది. పూర్వం అంతా స్తోత్రం చేసినటువంటి ఆ కుంతి భగవంతుని గురించి మర్చిపోయింది అన్నట్టేం లేదు, కానీ పూర్తిగా మాత్రం మర్చిపోకుండా మనసులో మాత్రం సంతోషం కనబడుతున్నది. ఎందుకంటే మనవాడిని చూసుకుంటూ ఆ విధంగా. ధృతరాష్ట్రుడు కూడా హస్తినాపురంలో ధర్మరాజు గారు ఏం పెట్టిండ్రో అది పెట్టింటే సంతోషంగా బతికేస్తున్నాడు. గాంధారి అక్కడే ఉన్నది. పాండవులకు రాజ్యం వచ్చేసింది కాబట్టి వాళ్ళు కూడా సంతోషంగా కాలం గడిపేస్తున్నారు. పరీక్షిత్తు పెద్దవాడైపోతున్నాడు. ఉన్నది ఒక్కగానొక్క నలుసు, కీర్తిమంతుడు, ఎటువంటి అవగుణాలు లేవు ఆ పిల్లవాడి లోపట. వాళ్ళు ఆ పిల్లవాడిని చూసి పాండవులు కూడా పొంగిపోతున్నారట. అటువంటి సమయంలో విదురుడు వచ్చాడు అక్కడికి. విదురుడు ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాడు. ఆయన రావడం వల్ల భారతంలో ఒక గమ్మత్తు ఉంటుంది. ఆయన వచ్చినప్పుడు ఎలా దేని గురించి మాట్లాడుతుంటాడట? మృత్యువు గురించి మాట్లాడుతుంటాడట. ఎందుకంటే విదురుడు ఎవరో కాదు, సాక్షాత్తు యమధర్మరాజు యొక్క అంశ ఆయన. కాబట్టి ఎప్పుడు ఈ శరీరం పడిపోతే ఏం జరుగుతుందో, ఎంత జాగ్రత్తగా ఉండాలో చెబుతూ ఉంటాడట ఆయన. మాండవ్య మహర్షి శాపం వల్ల 100 సంవత్సరాలు యమధర్మరాజే విదురుడుగా వచ్చాడని చెప్పి చెప్తుంటారట. కాబట్టి అపారమైన ధర్మవేత్త విదురుడు కురుక్షేత్ర యుద్ధ సమయంలో ఆయన తీర్థయాత్రలకు వెళ్ళి లేడు, యుద్ధ సమయంలో ఇక్కడ లేడు, తీర్థయాత్రకు వెళ్ళిపోయాడు చూడలేక. ఆయనకు మైత్రేయుడు కనబడి ధర్మాన్ని, ఈశ్వరుని యొక్క అనుష్ఠానానికి చెందినటువంటి రహస్యాలన్నీ చెప్పాడట. అది విన్న తర్వాత భగవంతుని ధ్యానం చేసుకోవాలని ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత హస్తినాపురం వచ్చిన తర్వాత ధర్మరాజు గారు ఎదురు వెళ్ళి తీసుకొచ్చాడు. ఎలా మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో, పెద్దలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలో అవన్నీ ధర్మరాజు గారు తెలుసు కాబట్టి ఆ విధంగా ధర్మరాజు గారు మాట్లాడితేనే చాలా గంభీరంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆయన మా విదురుణ్ణి తీసుకొచ్చేసేసేసి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి స్నానం చేశాక చక్కటి భోజనం ఏర్పాటు చేశారట. విశ్రాంతి తీసుకున్న తర్వాత ధర్మరాజు ఆయన యొక్క పాదాలు ఒత్తుతూ అంటున్నాడట, అయ్యా మహానుభావ, మీరు చాలా కాలానికి తిరిగి వచ్చారు, ఇది నిజంగా మా యొక్క అదృష్టము. మేము చిన్నపిల్లలుగా ఉండగా మా తండ్రి గారు మరణిస్తే ఒక పక్షి తన పిల్లలను ఎంత జాగ్రత్తగా రెక్కల కింద పెట్టుకుని కాపాడి తాను తీసుకువచ్చినటువంటి ఆహారాన్ని నోట్లో పెడుతుందో అలా మమ్మల్ని కాపాడారు కదయ్యా. కాబట్టి ఒకటా రెండా మీకు చేసినటువంటి మాకు చేసినటువంటి సహాయాలు అని చెప్పేసి అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆ కళ్ళకెళ్ళి నీళ్లు కారుతుండగా ఆ విధంగా విదురుణ్ణి ఆయన కొలుస్తున్నాడట, పూజిస్తున్నాడట ధర్మరాజు తన యొక్క తమ్ముళ్లతో సహా. సర్వం శ్రీకృష్ణార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులతో.